Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, ఈ హౌస్ చూడండి, మనకి ఫ్రంట్ వ్యూ చాలా అంటే చాలా బాగుందండి. మెయిన్ ఈ హౌస్ అంటే కన్స్ట్రక్షన్ చాలా బాగా చేస్తున్నారండి. ఎక్కడ స్క్రాచెస్ లేకుండా మెయిన్ కన్స్ట్రక్షన్ అయితే చాలా నీట్ గా చేస్తున్నారు. అండ్ మనకి ఈ హౌస్ అనేది మనకి మై మైపాడుకి వెళ్ళే రోడ్లో ఫోర్త్ మైల్ దగ్గర అయితే వస్తుందండి. అంటే మనకి కొంచెం తక్కువ బడ్జెట్ లో ఏమైనా హౌసెస్ ఉంటే చూపించమని చాలా మంది కాల్ చేస్తున్నారు. సో ఈ హౌస్ అయితే మనకి ఫిఫ్టీ లాక్స్ లోపలైతే వస్తుందండి. అండ్ మెయిన్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా నీట్ గా చాలా చాలా నీట్ గా చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ కూడా ఎక్కడైతే మనకి కాంప్రమైజ్ అయినట్లేదు. అండ్ మంచి మెటీరియల్ కూడా యూజ్ చేశారండి. సో ఇది ఈ హౌస్ మొత్తం మనం ఎన్ని అంకణాల్లో కన్స్ట్రక్ట్ చేశారు, ప్రైస్ ఎంత, మనకి ఏ ఫేసింగ్ వస్తుంది అనేది అన్ని ప్రతి ఒక్కటి నేను ఈ వీడియో లాస్ట్ లో చెప్తానండి. ఎవరా స్కిప్ చేయకుండా చూడండి. సో మెయిన్ ఎంట్రన్స్ అయితే చూడండి, మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. సో మనకి మా బెడ్రూమ్స్ వచ్చి మనకి రెండు సైడ్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చి మనకి కిడ్స్ బెడ్రూమ్ అండి. సో కిడ్స్ బెడ్రూమ్ చూడండి, సో చాలా బాగుంది. మనకి చాలా అంటే మనకి కొంచెం తక్కువ అంకణాలైనా ఇది మొత్తం వచ్చి మనకి పదమూడు అంకణాలండి. సో పదమూడు అంకణాల్లో మంచి ప్లానింగ్ చేశారండి. సో మనకి మంచిగా వాస్తు ప్రకారం సో చాలా మంచిగా ప్లాన్ చేసి టూ బిహెచ్కే అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సో మంచి మనకేంటంటే లాంగ్ మన హాల్ వచ్చి కొంచెం లాంగ్ వస్తుందండి. అండ్ మనకి బా బా ఇవి వచ్చి బెడ్రూమ్స్ వచ్చి రెండు స్క్వేర్ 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 టైప్ లో వస్తున్నాయి. సో ఇది చిన్న కిడ్స్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇంకా కొంచెం స్పేసియస్ గా చాలా బాగా పెద్దగా వచ్చింది. అండ్ మనకి ఇటు కానీ ఇటు కానీ సైడ్ కానీ చూసుకుంటే మనకి కిచెన్ వచ్చిందండి. అండ్ మనకి ఓపెన్ వాష్రూమ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. సో వాస్తు ప్రకారం అంతా నీట్ గా చాలా క్లియర్ గా ఉందండి. సో అండ్ డాక్యుమెంట్స్ కూడా అండి. సో డాక్యుమెంట్స్ కూడా మనకి ఆ హోమ్ లోన్ అయితే వస్తుందండి. డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ గా ఉన్నాయి. సో ఈ హౌస్ అనేది మెయిన్ మనకి ఏంటంటే ఫోర్త్ మైల్ అండి. సో మైపాడుకు వెళ్ళే రోడ్లు ఫోర్త్ మైల్ దగ్గర వస్తుంది. అండ్ మనకి మీరు కానీ చూసుకుంటే బయట నైబర్హుడ్ కానీ చూసుకుంటే మొత్తం హౌసెస్ ఉన్నాయండి. చుట్టుపక్కల మొత్తం హౌసెస్ ఉన్నాయి. సో ఎక్కడ మనకి సెక్యూరిటీ అయితే మనకి సెక్యూరిటీ అయితే మనకి ఫుల్ గా ఉంటుంది. సో భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఆ చుట్టూ మనకి కొంచెం హౌసెస్ ఉంటే కొంచెం ఆ మనకి ఏంటంటే కొంచెం బాగుంటుంది. సో ఈ ఈ హౌస్ కి ఏంటంటే చుట్టుపక్కల అంతా హౌసెస్ ఉన్నాయండి. అండ్ ఇది ఒక వచ్చి మనకి ఒక మినీ లైక్ ఇది ఎట్లాగా ఉందంటే మినీ కమ్యూనిటీ లాగా ఉంది. అండ్ ఈ ఇది మొత్తం హౌస్ కానీ చూసుకుంటే ఇది మొత్తం పదమూడు అంకణాలండి. సో పదమూడు అంకణాల కన్స్ట్రక్షన్. అండ్ మనకి ప్రైస్ వచ్చి మనకి ఫార్టీ ఫైవ్ లాక్స్ చెప్తున్నారండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్స్ ఉంటాయండి. మా నంబర్స్ వచ్చి nine four nine two three two seven zero eight five. ఈ నెంబర్స్ కానీ ఒకసారి కాల్ చేస్తే సో ఏంటి అడ్రస్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి మేము క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో మీరు ఫస్ట్ చూసారు కదా బ్లర్ వేసినాం. సో అది వచ్చి మనకి హౌస్ ఓనర్ నెంబర్ అండి. సో ఎందుకంటే హౌస్ ఓనర్ నెంబర్ కానీ మేము ఆ వీడియోలో పెడితే డైరెక్ట్ గా కాల్ చేసి డైరెక్ట్ గా వెళ్ళిపోతున్నారు. సో అందుకని మేము అనేది బ్లర్ చేసాము. సో మీకు ఈ హౌసే కదండి, సో చుట్టుపక్కల కొన్ని హౌసెస్ కూడా ఉన్నాయండి. సో అవన్నీ నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో మీకు ఏంటంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు కానీ కాల్ చేస్తే మేము ఏ హౌస్ ఎంతలో అనేది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. బట్ ఈ హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి. సో చాలా నీట్గా క్లియర్గా కన్స్ట్రక్ట్ చేశారు హౌస్ మొత్తం. సో చూడండి, మనకి చుట్టుపక్కల మొత్తం హౌసెస్ ఉన్నాయండి. సో మనకి ప్రైస్ అయితే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి.